డివిజన్ లో ఏర్పాట్లు పకడ్బందీగా జరుగుతున్నాయని ఆర్డీఓ కె అద్దయ్య తెలిపారు. jangareddygudem ఆర్డీఓ కార్యాలయంలో సోమవారం జగనన్నకు చెబుదాం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం ద్వారా డివిజన్ నలుమూలల నుంచి వచ్చిన ప్రజల వద్ద నుంచి ఆర్డీఓ వినతులు స్వీకరించారు. ప్రజా ఫిర్యాదులను పరిశీలించిన ఆయన తక్షణమే పరిష్కరించాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారానికి వారం వారం నిర్వహిస్తున్న స్పందన కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. అదే విధంగా ఎన్నికలకు సంబంధించి ఏర్పాట్లు అత్యంత వేగంగా జరుగుతున్నాయని అన్నారు. ఓటు హక్కు నమోదు ప్రక్రియ నిరంతరం జరుగుతుందని, కావున అర్హత కలిగిన వారు ఓటు హక్కును నమోదు చేసుకోవాలని అన్నారు. అదే విధంగా హోం బ్యాలెట్ కు సంబంధించి అర్హులు దరఖాస్తులు చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో డిఎల్డిఓ రాజుతో పాటుగా పలు శాఖల అధికారులు పాల్గొన్నారు.
అదే ఆయన మా అబ్బాయి కలిసి నన్ను బయటికి
సింప్లోన్ సార్ సర్వే పేరు ఎండార్స్మెంట్ ఇంట్లో సోమవారం అసలు మరి అసలు
దానికన్నా ముందు సంగతి చెప్పు.
అదే సార్, ఒకసారి మన తమరికే ఇచ్చారండి.
ఈరోజు యాజ్ యూజువల్గా ప్రతి సోమవారం జేకేసీ జగన్ చెప్దాం కార్యక్రమంలో భాగంగా ఈరోజు డివిజనల్ లెవెల్లో జేకేసీ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి డివిజనల్ లెవెల్ అధికారులందరూ కూడా హాజరవడం జరిగింది. స్పందన పిటిషన్స్ కూడా ఈరోజు ఇప్పటి వరకు ఒక 9 పిటిషన్స్ వరకు రిసీవ్ చేసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా సంబంధిత అధికారులకు పంపించి వెంటనే అవి రిజాల్వ్ అయ్యేటట్టుగా చర్యలు తీసుకుంటా ఉన్నాము. ఈ స్పందన కార్యక్రమానికి సంబంధించి వేరే ఇంకా అదర్ ఇష్యూస్ ఏం లేవు. అదేవిధంగా రెగ్యులర్గా మాకు ఎలక్షన్ సంబంధించి ఎలక్షన్ వర్క్ అంతా కూడా మేము రెగ్యులర్గా జరుగుతూ ఉంది. ఎలక్షన్స్ దగ్గర పడుతున్న సందర్భంగా ఈ ఎలక్షన్ సంబంధించి ప్రిపరేటరీ వర్క్ అంతా కూడా ఆన్గోయింగ్ జరుగుతూ ఉంది. ఓటు హక్కు అనేది కంటిన్యూషన్ ప్రాసెస్. అది ఎవరైనా ఓటర్గా నమోదు కాని వాళ్ళు ఇంకెవరైనా ఉంటే ఇప్పుడైనా అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుంటే అది ఏమంటే వాళ్ళకి ఓటర్గా నమోదు చేసి వాళ్ళకి ఓటు హక్కును కల్పిస్తాము. అదేవిధంగా ఇంకెవరన్నా రీసెంట్గా ఏదైనా చనిపోయిన వాళ్ళు ఉంటే వాళ్ళకి అప్లికేషన్ అంటే ఆన్లైన్లో అప్లికేషన్ పెడితే అవి కూడా తొలగించి చేస్తాము. అదేవిధంగా ఎలక్షన్ సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఎవరైనా హోమ్ ఓటింగ్ అంటే పోలింగ్ స్టేషన్కి వచ్చి ఓటు వేయటానికి ఇబ్బందికరమైన వాతావరణం ఉంటే, అంటే ఇప్పుడు 85 సంవత్సరాలు దాటిన వాళ్ళు కానీ, ఇంట్లో నుంచి బయటికి రాలేని పరిస్థితిలో ఉండి కానీ, అదేవిధంగా పీడబ్ల్యూడి ఓటర్స్ వాళ్ళు స్టేషన్కి వచ్చి ఓటు వేసే పరిస్థితి లేకపోతే వాళ్ళకు కూడా హోమ్ ఓటింగ్ సిస్టమ్ కూడా ఈసారి ప్రభుత్వం చేపడతా ఉంది. వారికి కూడా మేము ఇంటికి వెళ్ళి ఓటు వేయించే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నాము. అదేవిధంగా స్ట్రాంగ్ రూమ్స్, కౌంటింగ్ హాల్స్ ఇవన్నీ కూడా రూట్ మ్యాప్స్ ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసే ఉన్నాం, అంత సిద్ధం చేసుకొని ఉన్నాము.